Varenya చేసిన చిన్న చిన్న పనులు, క్యూట్ క్యూట్ థింగ్స్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకోవాలనిపిస్తుంది. సో ఈ వీడియో ఎడిట్ చేసే అప్పుడు కూడా నాకు అసలు ఏ క్లిప్ కూడా నాకు డిలీట్ చేయాలనిపించలేదు. ప్రతి మూమెంట్ నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇది ఇక్కడ ఫ్రాక్స్ వేసుకుంది బెలా ఫర్ బేబీస్ నుంచి అనమాట. ప్రతి ఫ్రాక్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా చాలా క్యూట్గా చాలా బాగున్నాయి ఫ్రాక్స్. సో మెల్లిమెల్లిగా నడక నేర్చుకుంటుంది అనమాట. చైర్ని అటు ఇటు లాక్కుంటూ వెళ్తుంది. చాలా అసలు ముద్దుగా అనిపించింది, భలే ముద్దుగా అనిపిస్తుంది. సో హాల్ కూడా పెద్దగా ఉండడం వల్ల దానికి చాలా ఫ్రీ అయిపోయింది వెళ్ళడం, అటు ఇటు వెళ్ళడం. సో దాని ఫ్రాక్స్ నేను ఒక 4 ఫ్రాక్స్ తీసుకున్నాను బెలా ఫర్ బేబీస్ నుంచి. చాలా చాలా అడారబుల్, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా కంఫర్టబుల్ గా ఉంది. బేబీస్ కి మనం ముఖ్యంగా చూడాల్సింది కంఫర్టే కదా. సో చాలా బాగుంది. If in case మీరు కావాలంటే Instagram page Bella for babies నుంచి ఆర్డర్ చేసేసుకోండి. మీకు ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్ లో నాకు చెప్పండి, బేబీ ఫ్రాక్స్ వరేణ్యాకి ఎలా ఉన్నాయని చెప్పేసి. సో ఇంకా చిన్న చిన్నగా నడుస్తుంది, ముద్దు ముద్దుగా అనిపిస్తుంది అనమాట దాని నడక. సో అసలు చిన్నప్పటి నుంచి కూడా అబ్జర్వ్ చేసినట్టయితే అవి బాటిల్ నిండుగా ఉన్న బాటిల్ని, బరువు బరువు ఐటమ్స్ ని అన్ని ఈజీగా లేపుతుంది. I don't know దానికి అంత స్ట్రెంగ్త్ ఎక్కడి నుంచి వచ్చిందో, మేబీ నేను తీసుకున్న ఫుడ్ వల్ల మరి ఏంటో తెలియదు, కానీ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అది. అండ్ మెల్లిమెల్లిగా నడవడమే కాకుండా ఐటమ్స్ అన్ని పైన పెట్టి తను కూడా చైర్ పైకి, సోఫాస్ పైకి మెల్లిగా ఎక్కడం స్టార్ట్ చేస్తుంది అనమాట. సో నాకు భయం వేస్తుంది ఎక్కడ కింద పడిపోతుందో అని. ఆల్వేస్ 24/7 దాంతోనే ఉండాల్సి వస్తుంది అనమాట. ఇలా వెంట వెంటనే దిగుతుంది, వెంట వెంటనే ఎక్కేస్తుంది, అసలు చాలా భయంగా ఉంది. అండ్ ఇది బేబీస్ని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది నా బాధ. అండ్ ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న అడుగులు వేస్తుంది, ఎంత ముద్దుగా వేస్తుందో అసలు. అండ్ ఇంకా పట్టీలు తీసుకోలేదు, యాక్చువల్గా పట్టీలు తీసుకోవాలి దానికి ఇప్పుడు 11 months. And కమ్మలు కూడా కుట్టించాలి. అండ్ ఇక్కడ దానికి నేను పుట్టు వెంట్రుకలు యాక్చువల్గా 9th మంత్లో తీపివ్వాల్సింది, కానీ కుదరలేదు, కొన్ని కారణాల వల్ల తీయలేకపోయాను అనమాట. సో అందుకని ఇంకా అలాగే ఉంచేసా. మేబీ థర్డ్ ఇయర్లో ఇంకా తీయాలి. అండ్ పట్టీలు వచ్చేసరికి 11 months కదా తీసుకోవాలి. శ్రావణంలో తీసుకుందామని, ఇప్పుడు ఆషాఢం అని చెప్పేసి తీసుకోలేదు, శ్రావణంలో తీసుకుందామని చెప్పేసి వెయిట్ చేశాను అనమాట. సో ఇది నేను వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో ఆల్రెడీ ఇప్పుడైతే తీసేసుకున్నాను దానికి. ప్రజెంట్ ఇప్పుడు పట్టీలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే పట్టీలు పెట్టుకుంటే ఆ సౌండ్కి వాళ్ళు ఇంకా పర్ఫెక్ట్గా నడవడానికి ట్రై చేస్తారనమాట. సో అందుకని చెప్పేసి. అండ్ పిన్ని వాళ్ళ ఇంట్లో లక్కీ గాడు, చిట్టుతల్లి మామ అన్నమాట, మామ కోడలు అనమాట. దాన్ని లక్కీ గాని దగ్గరికే పోతుంది, వేరే అబ్బాయిల దగ్గరికి అసలు పోదు. మా బాబాయ్ దగ్గరికి అయితే అస్సలే పోదు, అదేంటో తెలీదు. అండ్ వాడు అటు ఇటు ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాడు. That's it for the vlog. Bye.